హాయ్ అండి, ఇది ఏంటా అనుకుంటున్నారా? వంట ఆముదం అండి. ఆముదం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసు కదా. వంట ఆముదం మీకు ఎక్కడా దొరకదండి. మేము ప్యూర్ ఆముదాలతోటి తయారు చేపించిన వంట ఆముదము పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది, మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ ఆముదం అనేది మనం చర్మ సంరక్షణకు వాడుకోవచ్చు, జుట్టు సంరక్షణకి, మలబద్ధకానికి, కీళ్ళ నొప్పులకి, మనకి ఏమన్నా గాయాలైతే వాటికి, ఇంకా ఆముదం దీపం వెలిగించుకోవటానికి కూడా ఉపయోగిస్తారండి. ఇన్ని ఉపయోగాలున్న ఈ ఆముదంతో ఫ్రీ మోషన్ అవ్వాలి అంటే కూడా మీరు ఒక మిరియాల చారు పెట్టుకోవాలనుకోండి, ఆముదం తాలింపుతో కనుక మీరు పెట్టుకుంటే అవి ఆ రసం తీసుకున్నా కూడా మీకు ఫ్రీ మోషన్ అనేది అవ్వటం జరుగుతుందండి. ఇది మనం చేతులకి కానివ్వండి మసాజ్ లాగా పెట్టుకున్నా కూడా మనకి ఎంతో బాగుంటుంది. మనం హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా ఎన్ని ఉపయోగాలంటే చెప్పలేనన్ని ఉపయోగాలండి. విన్నారు కదండి వంట ఆముదం గురించి మీకు ఎన్ని ఉపయోగాలు ఉంటాయి అనేది చెప్పాను కదా. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ప్యూర్ ఆముదం అండి. మీకు ఎప్పుడు పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి.